వివిధ ప్రమాదాల్లో కాళ్లు కోల్పోయిన ఇద్దరికి 2,20,000 విలువైన కృత్రిమ సింథటిక్ కాళ్లను తదేకం ఫౌండేషన్ సహకారంతో ఎమ్మెల్యే పంతం నానాజీ ఆయన క్యాంపు కార్యాలయంలో బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో నడకుదురు గ్రామానికి చెందిన ముమ్మిడి లక్ష్మణమూర్తి, రమణయ్యపేట గ్రామానికి చెందిన సారిపల్లి శివజ్యోతి శ్రీదుర్గ జనసేన నాయకుల ద్వారా కలిశారన్నారు. తదేకం ఫౌండేషన్ సహకారంతో ఇద్దరికి 2,20,000 విలువైన కృత్రిమ సింథటిక్ కాళ్లను అందజేయడం జరిగిందన్నారు. సేవే లక్ష్యంగా ఫౌండేషన్ సేవలు అందించాలని ఎమ్మెల్యే కోరారు. ఫౌండేషన్ ప్రతినిధులను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తదేకం ఫౌండేషన్ ప్రతినిధి శామ్డి, జనసేన నాయకులు బిరుద భాస్కర్ తమ్మయ్య, గొల్లపల్లి శేఖర్, గిడుదూరి శ్రీను, కాకరపల్లి ప్రతాప్, గొడవర్తి సందీప్, మెండు గోవింద్, సింగంపల్లి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు చీపురుపల్లి జయేంద్రబాబు, రాయుడు అనిల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరొకసారి తదేకం ఫౌండేషన్స్ వారి యొక్క ఆర్థిక సహాయంతో ఇవాళ కాకినాడ రూరల్ మండలం అలాగే కరప మండలం నుంచి ఇద్దరికి కాళ్ళు, కృత్రిమ కాళ్ళు యాక్సిడెంట్లో ఇదైనటువంటి ఇద్దరికి లక్ష్మణమూర్తి గారు, సత్యమూర్తి గారు, లక్ష్మణమూర్తి గారు నడకుదురు గ్రామం నుంచి, అలాగే దుర్గ గారు, జ్యోతి దుర్గ గారు దండుపొద్దు నుంచి, ఆమెకైతే రెండు కాళ్ళు కూడా ఇదవడం ట్రైన్ యాక్సిడెంట్లో పోవడం జరిగింది.
अच्छे से पकड़ लोगो.
వీరిద్దరికీ కూడా తదేకం ఫౌండేషన్స్ ద్వారా సుమారు 1,00,000 రూపాయల దగ్గర దగ్గర ఒక్కొక్క 2,20,000 ఆవిడకి, ఈ 1,00,000 రూపాయలు వీరికి, 86,000 వీరికి పెట్టి చేయడం జరిగింది. ఇద్దరికీ కూడా మరొకసారి వారు నడిచే విధంగా, వారు పనులు చేసుకునే విధంగా, మరి కొంతకాలం ఇబ్బంది ఉన్నప్పటికీ అలవాటైన తర్వాత దాని మీద మామూలుగా కాళ్ళున్న మామూలు ఎలా ఉంటుందో అలాగే రోబోటిక్ టైప్ ఇవి. దీనివల్ల ఏంటంటే ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఫ్రీ మూమెంట్ మామూలు మన యాంకిల్ అది మనకి అన్ని ఎలా మూమెంట్ ఎలా ఉంటాయో ఇవి కూడా అట్లాగే మూమెంట్, అటువంటి మూమెంటే ఉంటుంది.
కొంచెం పైకి పెట్టు లోగో. రైట్.
దానివల్ల మామూలుగా వారి పనులు వాళ్ళు శుభ్రంగా చేసుకోవడానికి వీలుగా ఈ అవకాశం కలిగించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు నచ్చి ఇది ఎక్కడో తదేకం హిమాలయాల్లో ఉన్నటువంటి స్వామి అవతార బాబాజీ యొక్క ఫౌండేషన్ తాలూకా ఫౌండేషన్ ఇది. అనేక కార్యక్రమాలు కాకినాడ రోడ్లో అంతకుముందు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది కూడా కొత్త కార్యక్రమం. త్వరలో కూడా ఇవాళ కుప్పంలో చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అటువంటి కార్యక్రమాలు కూడా త్వరలో మొన్న వచ్చి మునిరత్నం గారు కూడా రావడం జరిగింది కుప్పం నుంచి. అట్లాగే ఇతర తదేకం ఫౌండేషన్ నుంచి సుధ గారు, అలాగే కెప్టెన్ రవిచంద్ర గారు, ఓకే నా కెప్టెన్ గారు మేజర్ జనరల్ రవిచంద్ర గారు, మాధవ్ గారు కూడా రావడం జరిగింది మొన్న. కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలు పర్యాటక కేంద్రంగా చేయడానికి కూడా వారు మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరలో మనం సద్వినియోగం చేసుకోబోతా ఉన్నాం. కాబట్టి తదేకం ఫౌండేషన్ వారికి మరొక్కసారి మీ తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నా పేరు జ్యోతి, దండుపుంత రావణీపేట గ్రామం నుంచి వచ్చాను. నాకు ట్రైన్ యాక్సిడెంట్లో 2 కాళ్ళు కోల్పోయాను. అంటే పంతాని నానాజీ గారు నాకు 2 కాళ్ళు ఇవ్వటం కోసం తమేక ఫౌండేషన్ ద్వారా ప్రోస్టిక్ లెగ్స్ని సింథటిక్ లెగ్స్ లాకింగ్ సిస్టమ్ చాలా బాగున్నాయండి. నేను ఇవాళే ట్రై చేశాను, బాగానే నడుస్తున్నాను. ఇందుకు నానాజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ లెగ్స్కి అక్షరాల 1,16,000 అయ్యిందండి. చాలా చాలా thanks అండి నానాజీ గారికి.
అమౌంట్ ఎవరు ఇచ్చారమ్మా? ఫౌండేషన్ ఇచ్చిందా?
తమేకం ఫౌండేషన్ వారు ఇచ్చారు.
మీ లోకల్ కుర్రోళ్ళు ఎవరో సాయం చేశారమ్మా మీకు?
ఆఫ్ చేశాను ప్లీజ్, గుర్తు రావట్లేదు ఇంకా.
అంటే మీకు జనసేన నాయకులు ఏమైనా
అలాగే జనసేన నాయకులైన శ్రీను గారు కూడా నాకు బాగా హెల్ప్ చేశారండి. వీళ్ళ ద్వారా నేను పంతం నానాజీ గారిని కలవడం జరిగింది. ఈ రోజు నా హ్యాపీగా నడుస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. CMRF fund కూడా నాకు త్వరగా వచ్చింది. ఇవి అవి కూడా నాకు బాగా అందియండి.
కారు యాక్సిడెంట్లో ముమ్మిడి లక్ష్మణమూర్తి అండి నా పేరు. కారు యాక్సిడెంట్లో కాలు పోయిందండి. అది ఎమ్మెల్యే గారి ద్వారా ఈ కాలు పెట్టించారండి. అదే దానివల్ల జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నానండి. ఇప్పుడే
మీకు ఎవరు సహకరించారు మీ ఊర్లో?
సహకరించాడు గొల్లపల్లి శేఖర్ అండి, అదే జనసేన నాయకులు అయ్యండి, అదే బిరదా తమ్మండి, ఆడి మెండు గోవిందు, జయేంద్రబాబు అండి, జనసేన నాయకులు అందరూ కలిసి మొత్తం కుర్రాళ్ళు అందరూ కలిసి ఇక్కడ తీసుకొచ్చారండి. అదండి.
ఇప్పుడు ఎలా ఉంది? నడుస్తున్నా? నడగలుగుతున్నా?
ఇప్పుడు ప్రస్తుతానికి 10 రోజులు అయిందండి పెట్టి. ప్రస్తుతానికి అలవాటు అయ్యేవారు నెల పడుతున్నారు. నెల 15 రోజులు, నెల 15 రోజులు దాకా పడుతున్నారు, 2 నెలలు.
చెప్పండి.
తదేక ఫౌండేషన్కి ధన్యవాదాలండి. ఈ నానాజీ గారి ద్వారా ఇది పాలు పెట్టినందుకు ఆయనకు నమస్కారం.